నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి సాధించిన విజయంతో మూడు పార్టీల నేతలు విశాఖ కార్పొరేషన్ భవనంపై జెండా ఎగరవేయాలని ఉవ్విళ్లూరుతున్నారు. మూడున్నరేళ్లుగా స్టాండింగ్ కమిటీలో ఒక్కరికి కూడా ప్రాతినిధ్యం లేదనే నిరుత్సాహంతో ఉన్న నేతలకు పదికి పది స్థానాలు లభించటం ఏనుగంత బలాన్నిచ్చిందనే చెప్పాలి. ఇక మేయర్ పీఠాన్ని దక్కించుకోవడమే తదుపరి లక్ష్యంగా కూటమి నేతలు పావులు కదుపుతున్నారు. కౌన్సిల్లో పూర్తిస్థాయి మెజార్టీ సాధించడంతో మేయర్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు వీలుగా చట్ట సవరణ చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలపైన ఒత్తిడి పెంచుతున్నారు. ఈసారి జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని జీవీఎంసీ అధికారుల్లో ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే విశాఖపీఠం వైసీపీ చేజారినట్టేనని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మూడున్నరేళ్ల క్రిందట జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ Congress పార్టీ యాభై తొమ్మిది వార్డులను దక్కించుకోవడంతో జీవీఎంసీ మేయర్ పీఠం వైసీపీ పరమైంది. రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉండడంతో ఇండిపెండెంట్గా గెలిచిన నలుగురితో పాటు TDP నుంచి కార్పొరేటర్గా గెలిచిన ముగ్గురు వైసీపీలో చేరిపోయారు. దీంతో జీవీఎంసీలో వైసీపీ తిరుగులేని ఆధిక్యం సంపాదించింది. అప్పటి నుంచి మూడు సార్లు జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో అన్ని స్థానాలను వైసీపీ కార్పొరేటర్లే గెలిచారు. జగన్ విశాఖకు మకాం మారుస్తారని, పాలన ఇక్కడి నుంచే జరుగుతుందని ప్రకటించడంతో విశాఖ కార్పొరేషన్ కీలకంగా మారింది. ఎన్నికల ముందు వరకు వైసీపీ నేతల హవా నడిచింది. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడంతో జీవీఎంసీలో రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. సాధారణంగా స్థానిక సంస్థల్లో ప్రతిపక్ష పార్టీ పాత్ర కీలకంగా మారుతుంది. అధికారంలో ఉన్న పార్టీ వైపే కార్పొరేటర్లు ఉంటారు. వైసీపీ కార్పొరేటర్లు ఒక్కొక్కరిగా బయటకు వచ్చి TDP జనసేనలో చేరిపోతున్నారు. కౌన్సిల్ ఏర్పడినప్పుడు అరవై ఐదు మంది కార్పొరేటర్లు కలిగిన వైసీపీ బలం తాజాగా జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల సమయానికి నలభై మూడుకి తగ్గిపోయిందంటే పరిస్థితి ఎంతగా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో తామే గెలుస్తామని భావించిన వైసీపీ నేతలకు ఫలితాలు మైండ్ బ్లాంక్ చేశాయని చెప్పాలి. వైసీపీ శిబిరంలో ఉన్న కార్పొరేటర్లు కూడా కూటమి అభ్యర్థులకే ఓటేయడంతో వారంతా పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. కనీసం పది మంది కార్పొరేటర్లు త్వరలో TDP జనసేనలో చేరిపోతారంటున్నారు. మేయర్ పైన అవిశ్వాసం పెట్టాలంటే కనీసం నాలుగేళ్ల పదవీకాలం పూర్తవ్వాలనే నిబంధన ఉంది. దీంతో ఆ చట్టాన్ని సవరించాలని ప్రభుత్వంలోని పెద్దలను కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక స్థానిక సంస్థల్లో ఇదే పరిస్థితి ఉన్నందున అవిశ్వాసానికి నాలుగేళ్ల పదవీకాలం పూర్తవ్వాలనే చట్టాన్ని సవరించే అంశం క్యాబినెట్లో చర్చకు వచ్చి కార్యరూపం దాలుస్తుందంటున్నారు. ఆర్డినెన్స్ తెచ్చి అనంతరం శాసనసభలో ప్రక్రియ పూర్తి చేస్తారని అంటున్నారు. అదే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ చేతుల్లో ఉన్న కార్పొరేషన్లో అధికార మార్పిడి జరుగుతుందంటున్నారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఊహించని పరాభవం ఎదురైందనే బాధలో ఉన్న వైసీపీ హైకమాండ్ కార్పొరేటర్లు చేజారిపోకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మేయర్ పీఠం పైన కన్నేసిన కూటమి నేతలు మాత్రం కార్పొరేటర్లు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారని వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.